Hi everyone, good morning. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి 24 DYEO deputy education ఆఫీసర్లు ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలను గ్రూప్ 1 నోటిఫికేషన్తో కలపొద్దు అని విద్యాశాఖ అయితే కోరినట్లుగా మనకి నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, ఈ వారం అంటే ఈ రోజు నుంచి వారం రోజుల్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే ఒక భేటీనైతే ఉందని చెప్తున్నారు వార్తల్లో. అదేంటంటే మెయిన్గా పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కోర్టు కేసులే కావచ్చు, అలాగే రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఏమేం ఖాళీలు ఉన్నాయి, ఎలా భర్తీ చేయాలి అనేటువంటి దాని మీద కమిషన్ భేటీ అవుతున్నట్టుగా నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే మనకు రావడం జరిగింది. వీళ్ళు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వేకెన్సీలను గ్రూప్ 1లో ఎందుకు కలపొద్దన్నారంటే 2011, 2017, 2022 గ్రూప్ 1 ఏ విధంగా అయితే డిలే అయ్యిందో, పోస్టులు నింపడంలో ఎంత జాప్యం జరిగిందో, కాబట్టి దానికి అంత టైం తీసుకోవడం విద్యాశాఖకి ఇంట్రెస్ట్ లేదు అనుకుంటా. అందుకే మా పోస్టులను గ్రూప్ 1లో కలపొద్దు అనేటువంటి పంచాయతీని అయితే వాళ్ళ ముందు పెట్టినట్టుగా మనకి వార్తాపత్రికలో అయితే రావడం జరిగింది. సో ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్. Thank you.